ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజమాతాంగియ నమః. ప్రియమైన నా ఆత్మబంధువులందరకు, Vidhata Tv ప్రేక్షకులకు అందరూ కాలభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముఖ్యంగా మన Vidhata Tv ఛానల్కు 2,50,000 మందికి పైగా సబ్స్క్రైబర్స్ అయినారు. ఈ సందర్భంగా ఎంతమంది సబ్స్క్రైబర్స్ అయినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మున్ముందు మన ఛానల్ని మంచిగా ఇంకా సబ్స్క్రైబ్ చేసి మరింతగా ప్రోత్సాహం అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రతి వీడియోను కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే శివుని గురించి తెలుసుకోవాలని చాలా తపన ఉంటుంది. సదాశివుడు అంటే మనందరికీ చాలా ఇష్టం. ఆయన వల్ల అనేకమైనటువంటి ఫలితాలు పొందొచ్చు. ఈ శివతత్వం గురించి నేను భైరవ శక్తి ఛానల్లో చెప్తున్నాను. ఆ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. శివతత్వం, భైరవతత్వం గురించి మీకు తెలుస్తుంది. ఆ శివతత్వంలోని భైరవాన్ని ఆరాధిస్తే ఎన్ని అద్భుత ఫలితాలు వస్తాయో దీన్ని సైంటిఫిక్గా కూడా చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా భైరవ శక్తి ఛానల్ లింక్ని ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది, అందరూ చూడండి. మరొక మాట, జ్యేష్ఠమాసం జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి, ఏరువాక పౌర్ణమి అంటారు ఈ పౌర్ణమిని. అంటే రైతు దుక్కు దున్నడానికి ముహూర్తం నిర్ణయించేటువంటి వేళ. ఆ రోజే ఏరువాక అంటే రైతు దున్నటం ప్రారంభిస్తారు. ఇది రైతుల పండగ. అందుకే రైతన్నలందరికీ కూడా నా శుభాకాంక్షలు. మీ అందరికీ కూడా ఈ ఏడాది మంచి పంటలు పండాలని ఆ భైరవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగే అదే రోజు ప్రదోష వేళలో మన పీఠంలో ఎప్పటిలాగే రాజమాతాంగి సహిత కాళభైరవ హోమం జరుగుతుంది. ఈ పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనవచ్చు. అలాగే అందరూ కూడా దోషాలు ఉన్నా లేకపోయినా, ఇబ్బందులు ఉన్నవారు లేకపోతే రాకుండా ఉండడం కోసం ఇటువంటి హోమంలో పాల్గొంటే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అనేక మంది పొందుతున్నారు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా గోత్రనామాల వీడియో పర్సనల్గా అందుతుంది. అలాగే ప్రసాదం కూడా మీ ఇంటికి చేరుతుంది. ఇంకా అన్నప్రసాద సేవ, 10 మందికి భోజనం పెట్టడం ఒక అదృష్టంగా భావిద్దాం. అందరి ఆకలిని తీరుద్దాం. మన ఆకలిని ఆ పరమేశ్వరుడే తీరుస్తాడు. అందరికీ కూడా మరొక్కసారి ఈ జ్యేష్ఠ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రైతన్నలకు మరి హోమంలో పాల్గొనాలి అనుకునేవారు ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేస్తే వివరాలు తెలియజేయబడతాయి. ఇంకొక మాట, మన పీఠానికి అనుబంధంగా ఒక ఆర్ఫనేజ్ హోమ్, అంటే చిన్నపిల్లలకు, ఇటు తల్లిదండ్రులు లేని వారికైనా సింగిల్ పేరెంటెడ్ పిల్లలకి మనం హోమ్ని ప్రారంభిస్తున్నాం, ప్రారంభించేసాం కూడా. ఆల్రెడీ సుమారు ఒక 10 మంది వరకు పిల్లలైతే ఉన్నారు. రేపు 13వ తారీఖున స్కూల్స్ రీఓపెనింగ్, వీళ్ళందరూ కూడా స్కూల్స్కి వెళ్తున్నారు. ఇది ఎక్కడుంది ఈ ఆశ్రమం అంటే విశాఖపట్నంలో ఉంది. అది గ్రహించి ఎవరైనా పిల్లలు ఉన్నట్లయితే మేము చేర్చుకుంటాం, మీరు పంపించండి. అయితే మన హోమ్కి సంబంధించి ఒక డీటెయిల్డ్ వీడియో సపరేట్గా చేస్తాను. ప్రతిదీ ఇందులోనే చెప్తూ ఉంటే ఈ rasiphalalu బాగా లేట్ అవటం, కొంతమంది ఇబ్బంది పడటం కూడా జరుగుతుంది. నేనైతే మరొక వీడియో చేస్తాను. నిజంగా ప్రేమ, దయ, సానుభూతి ఉన్నవాళ్ళు ఆ వీడియో చూడండి. తప్పకుండా చూసి మీరు స్పందిస్తారని ఆశిస్తాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. Dhanassu rasi జూన్ 16 నుంచి 30 వరకు Dhanassu rasi వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలన చేద్దాం. మిశ్రమ ఫలితాలు అయితే Dhanassu rasi వారికి గోచరిస్తూ ఉన్నాయి. ఈ మొండి పట్టుదల అనేది మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ మొండు పట్టుదలతో ఎదగాలనేటువంటి తత్వం ఒక్కొక్కసారి మీకు అనుకూలంగానే ఉంటుంది. భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఒక్కసారి ఏదైనా ఆత్మ పరిశీలన అనేది చేసుకోండి. మొండితనం అనేది ఎంతవరకు అవసరమో మీరు కాస్త జాగ్రత్తగా ఆలోచించి ముందుకు వెళ్ళండి. మొండితనం అవసరమే, గుర్తుపెట్టుకోండి. కాకపోతే ఇది సాధ్య అసాధ్యాలపై మాత్రం కాస్త దృష్టి పెట్టాల్సి ఉంటుంది. అలాగే ఆర్థికపరమైనటువంటి ఎదుగుదలకు కూడా బాట వేస్తారు. ఇన్కమ్ సోర్సెస్ని పెంచుకోవాలి. ఎలా పెంచుకోవాలి? మీ ఐడియాలజీ మాత్రం చాలా బాగుంటుందనే చెప్పాలి. అయితే అంత అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కుటుంబానికి కాస్త సమయం ఇవ్వలేకపోవటం అనేది, కుటుంబ వాతావరణం ఎలా ఉంటుందంటే కుటుంబ సభ్యులు ఎవరి ధోరణి వారదే అన్నట్లుగా ఉండటం వలన కుటుంబ విషయంలో మీ నిర్లక్ష్య వైఖరి అనేది అయితే సుస్పష్టం అవుతుంది. ఈ విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. మనం బయటికి డాంబికంగా ఉన్నప్పటికీ కూడా కుటుంబ సభ్యుల మధ్య మాత్రం సమన్వయం కొరవడకుండా చూసుకోండి. అలాగే మిత్రులతో కలిసి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనటం జరుగుతూ ఉంది. అంతా మంచిగానే మీరు మిత్రులతో బాగానే గడుపుతారు. అయితే ఈ అనవసరమైనటువంటి ఖర్చులు కాస్త పెరిగిపోవటం, తప్పనిసరి పరిస్థితుల్లో ఎదట వాళ్ళకి ఇవ్వాల్సి రావటం, ఇలాంటి పరిస్థితుల్లో ఏమిటంటే ఇక్కడ చేబదులు కానీ లేకపోతే ఎవరు డబ్బైనా మన దగ్గర ఉంటే వాడేయటం కానీ జరుగుతుంది. ఇక్కడ కాస్త నిదానంగా వ్యవహరించాలి. అలాగే భార్యాభర్తల మధ్య కూడా కొన్ని అండర్స్టాండింగ్ లోపాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఎలక్ట్రానిక్ వస్తువులు పోగొట్టుకోవటం, ముఖ్యంగా సెల్ ఫోన్ ఇలాంటివన్నీ కూడా పోగొట్టుకునేటువంటి పరిస్థితులు మీరు ఎక్కడ ముందుగానే మీకు చెప్తున్నాను, మీరు ఈ సెల్ ఫోన్లు అవి పట్టుకెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా ఏదో ఒక విధంగా పోయేటువంటి అవకాశాలు ఉంటాయి, జాగ్రత్త. అలాగే విదేశీ ప్రయత్నాలు చేసేవారికి సానుకూలంగా ఉంది. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు మొదలు పెట్టవచ్చు. నిరుద్యోగులకైతే అవకాశాలు వస్తాయి, ఈ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. అలాగే రాజకీయ నాయకులకు మిమ్మల్ని నమ్మినటువంటి కార్యకర్తలని మీరు నట్టేట ముంచరు, వారికి అండగానే ఉంటారు. ఉద్యోగస్తులకైతే పనిభారం అయితే ఎక్కువగా ఉంటుంది. అనవసర ఆలోచనలకు దూరంగా ఉంటే అంతా సవ్యంగానే సాగిపోతుంది. ఇక వ్యాపారస్తులకైతే సాధారణమైనటువంటి లాభాలే కనిపిస్తూ ఉన్నాయి. అయితే కొన్ని తొందరపాటు నిర్ణయాల వలన ఆర్థికంగా నష్టపోయే పరిస్థితులు అయితే ఉంటుంది. పెట్టుబడులకైతే అనుకూలమైన కాలం కాదు, జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. పెట్టుబడుల విషయంలో మాత్రం మీరు పెట్టేటప్పుడు ఏదైనా సరే వ్యక్తిగత జాతకం చూపించుకోవటం ఇవన్నీ చూడండి. ఇక భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు మాత్రం ఎదుటివారు చెప్పిందే కాకుండా మీ స్వంత ఆలోచనలు కూడా మీరు చేసినట్లయితే మీ వ్యాపార సంస్థలు వృద్ధిలోకి వస్తాయి. షేర్ మార్కెట్ అయితే అంత అనుకూలంగా కనిపించడం లేదు. విద్యార్థులకైతే చాలా మంచి సమయం. విదేశాలలో చదవాలి అనుకునే వారికి కూడా ప్రోత్సాహకరంగానే ఉంటుంది. ఆరోగ్యపరంగా చూస్తే గ్యాస్ట్రిక్ లేదా ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏదేమైనా హెల్త్ పరంగా మాత్రం కేర్ తీసుకోవాలి. బ్యాక్ పెయిన్ కూడా వచ్చే అవకాశం ఉంది. మరి ఈ Dhanassu rasi వారి గ్రహ సంచారం ఏమిటి అంటే శనికేతువులు అయితే శుభఫలితాలే ఇస్తున్నారు. రవి, బుధుడు, శుక్రుడు, గురుడు, రాహు కూడా కాస్త అనుకూలంగా లేరు. మరి వీరు అనుకూలించాలి, మనకి పరిస్థితులు బాగుండాలి అంటే ఏం చేయాలి? ఈ Dhanassu rasi వారికి మరింత మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ Dhanassu rasi వారు నవగ్రహ స్తోత్రాన్ని చదువుకోవాలి. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం 18 సార్లు ఉదయం సాయంత్రం చదవండి. డిస్క్రిప్షన్లో మాత్రం నేను ఇస్తాను, చూసుకోండి. అలాగే మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఆ భైరవుని అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మరొక్కసారి కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.